హాయ్ ఫ్రెండ్స్, మేమైతే భోజనం టైం అయింది, భోజనం చేస్తున్నాం. ఈరోజు సండే కదా, స్పెషల్ ఏమైనా ఉందే మన వాళ్ళలో చూసేద్దాం. నాదైతే దొండకాయ కూర ఫ్రెండ్స్, నాన్ వెజ్ ఉండే ఉండిద్ది, రండి చూసేద్దాం. దొరకదు ఏం కూర అది?
చికెన్ మొక్కలు ఇగో.
అదిగో నాన్ వెజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఏది వదిన పీసు? అది పెద్దగా ఉంది బా వదిన, నాకు వదిన మొక్క. ఫ్రెండ్స్ ఇదిగో నాన్ వెజ్ చికెన్ వచ్చేసింది మాకు. అమ్మ ఎమ్మి ఎమ్మి. నాకు పెద్ద మొక్క ఉంచు, చూడిటు చూపించు.
ఇంగో తిను.
ఫ్రెండ్స్ మీకే అది, నాకు వద్దులే కానీ నోరు ఊరు పోవాలి మీకు. కుట్టు వచ్చింది ఫ్రెండ్స్. కుట్టు ఏం కూర?
గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి.
ఓ ఏం ఏంటి చూస్తాను, నువ్వే చేసుకొచ్చింది.
ఇది కూసేపు నేను బాటి పచ్చడి వేసుకోవాలా?
ఏం కూర లక్కీ?
ముద్దపప్పురా,
ఏం పప్పు భలే ఉందిరా. ఏంట్రా రంగులు?
పెసరపప్పు
పెసరపప్పా? గుడ్ గుడ్, చాలా బాగుంది రోయ్.
ఆరోగ్యానికి మంచిదిరా.
అవునేరా, తిందాం ఇప్పుడు. అక్క ఏం కూర? మాణిక్యక్క పప్పుచారా?
ఇటు చూడు బోతుకులు బావా
తిని తినమ్మా, ఎప్పుడు చూడదే, ఎప్పుడు వీడియో తీస్తున్నాం కానీ.
ఒళ్ళే కాబడతలే. హాయ్ ఫ్రెండ్స్, పప్పు చింత చిగురు పప్పు, ఇదే
హాయ్ ఫ్రెండ్స్, పప్పా? ఏం పప్పు అక్క?
పెసరపప్పు, చించిగురు పప్పు.
దానిలో చించిగిరా? అబ్బా, నాన్ వెజ్ కన్నా పప్పే బెస్ట్ అక్క ఇప్పుడు. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు భోజనం చేయకపోతే ప్లీజ్ భోజనం అయితే చేయండి. ఈ అక్కకి బాగా సిగ్గు, అందుకే చెప్పట్లా. గోంగూర పచ్చడి అక్కది. భోజనం అయితే చేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా వెంకటేశ్వరరావు బాగా ఆడుతున్నాను చూడు.
శనగలో కలుపుకే వచ్చాం, ఇవాళ దగ్గర పడిద్ది అనుకుంటున్నా.
నన్ను అంటాడు ఎక్కువ, నన్ను అంటాడే పొద్దున కూడా అంటాడు ఆడకాకరకాయ ఫ్రై, సొరకాయ పులుసు, బెండకాయ ఎగురు, కాకరకాయ ఫ్రై అంటాడు.
బాయ్ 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 ఫ్రెండ్స్. ఇదిగో చేను అయితే పచ్చటి గ్రీనరీ, ఆహా సూపరో సూపరు. నాకైతే భలే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చింది 3 రోజుల పని అయితే. అన్నం తినడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ పనికి వెళ్తున్నాం. లెగిసాము, డ్యూటీకి వెళ్ళిపోతున్నాం.
కొద్దిగా ఏం చేసానమ్మా?
ఒక హాఫ్ అన్ అవరు లేదంటే 1 అవర్ ఉంటుంది మాకు లంచ్ టైం అంతే.
కొద్ది కూర ఉండే కూర అంటే పులుసు పెట్టలా, ఇగురే వేస్తా.
భోజనం చేసేసాం,
అంతే.
మునుగులకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎవరు మునుగులు కాళ్ళు వెళ్తున్నాం అనమాట. మామిడి చెట్టు, మామిడి చెట్టు ఇది అక్కడ నుంచి అక్కడ వరకు నలుగురు, అక్కడ నుంచి అక్కడ వరకు నలుగురు తీయాలి.
మనం ఇటు అనుకుంటే వెళ్ళేది, మనం ఇటు వెళ్ళేది.
ఎదరకా? ఇదే మాది ఫ్రెండ్స్. మేము తీసిన కలుపు చూపిస్తారండి. ఇదిగోండి శనగ చెట్టులో పోగులు పెట్టాము. ఇదిగోండి కలుపు, మొక్కలు లేని కాడ కొంచెం చూసుకొని కలుపు అంతా బీకి ఇట్లా పోగులు పోగులు పెట్టాలి ఫ్రెండ్స్. శనగలో కలుపు తీయటువంటి ఇదే. మళ్ళీ తర్వాత ఈ పోగులు ఎత్తేస్తారనమాట మా వాళ్ళు. కలుపు చూడండి, కలుపు బీకాక ఎంతెంత గ్యాప్ వచ్చిందో, ఎంతెంత గ్యాప్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్.
అక్కడ బాగుంది.
అంతా కలిపే ఉంది పాపం శనగలో. రైతుల కష్టం అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇదిగోండి మునుము పట్టింది మా వదిన. మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్. ఇదిగోండి కలుపు, ఈ పాకిందంతా కలుపు, అవి శనగ చెట్లు. అందుకే మరి ఇంత కలుపు తీస్తే ఈ కుప్పలో పోగులు పోగులు వేసాం.
ఇదిగో కుప్పలు, ఇయ్యేనండి కుప్పలు.
అయ్యానండి కుప్పలో మేము బీగింది, పీకి పీకి పీకి
పీకలేక 3 రోజులు పట్టి పీకుతున్నాము.
పీకి పీకి అలసిపోయింది.
అసలు.
మా మేస్త్రి గారిదేనండి ఇది.
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మునుగులకు వచ్చేసి మరి లేట్ అవుతుందిగా. బాయ్ బాయ్ బాయ్. జై జవాన్ జై కిసాన్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేసి Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు మా రైతు బిడ్డల్ని రైతులను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. బాయ్.